ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మనం ధారావాహికంగా జీవిత పాఠశాల అనే అంశాన్ని అధ్యయనం చేస్తూ వస్తున్నాం. జీవిత పాఠశాలలో మనం నేర్చుకునే పాఠాలు ఎన్నో ఉంటాయి. వాస్తవానికి మనం వెనుదిరిగి చూసినప్పుడు ఇప్పుడు మనం అనుభవిస్తున్న దుఃఖం కానీ, ఇప్పుడు మనం పొందుతున్న బాధ కానీ, ఇప్పుడు మనం వెళుతున్న అవమానం కానీ, వీటన్నిటి వెనక మన తెలివి తక్కువతనము, మన చేతగానితనము, మన అమాయకత్వము, మనం చేయలేనిది చేయకుండా మనల్ని మనం నిగ్రహించుకోలేకపోవడం, నో అని చెప్పలేకపోవడం, ఇలాంటివన్నీ జ్ఞాపకానికి వచ్చి మనిషి మనస్సును చాలా బాధ పెడుతుంటాయి. నేను ఆ రోజు అందరూ ఎస్ అన్నా నేను నో అని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో అనే బాధ తల్లిదండ్రులుగా కొంతమందికి ఉండే అవకాశం ఉంది పిల్లల జీవితాల విషయంలో. మీరే ఆలోచించండి. యాకోబు తన కుమారుణ్ణి అన్నల వద్దకు క్షేమ సమాచారం కనుక్కోవడానికి పంపాడు. వాస్తవానికి వారు అతని మీద పగబట్టారని, వారు అతని మీద మరింత పగబట్టారని తెలిసినవాడే కదా. తెలిసినవాడే ఉండి కూడా ఎందుకు పంపినట్టు అనిపిస్తుంది. అలాంటి వారి వద్దకు ఇతన్ని పంపడం అనేది తోడేళ్ల మధ్యకు గొర్రెపిల్లను పంపినట్టు అనిపించటం లేదా? అలాగే అనిపిస్తుంది కదా. సరే, యాకోబు తెలివి తక్కువగా పంపించాడు అనుకుందాం.
మరి యోసేపు మాత్రం వాళ్ళు దేన్ని బట్టి పగబట్టారో యోసేపుకు తెలీదా? తెలివిగలవాడు కదా, మాట్లాడగలిగినవాడు కదా, సమాచారాన్ని సక్రమంగా తీసుకుని రాగలిగినవాడు కదా. అలాంటి వాడు వాళ్ళు దేన్ని బట్టి తన మీద పగబట్టారో అదే నిలువుటంగి వేసుకుని వెళ్ళవలసిన అవసరం ఏమిటి? అది తెలివి తక్కువతనం కాదా అనిపిస్తుంది. అటు వెరసి తండ్రి పొరపాటు చేసినట్టు, అలాగే కుమారుడు పొరపాటు చేసినట్టు మన మనసుకు ఈ ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం తెలియచేస్తున్నట్టు అనిపిస్తుంటుంది. అయితే గుర్తుపెట్టుకోండి, స్వానుభవంతో చెప్తున్నాను, పరిస్థితులు మన చేతుల్లోనికి కొన్నిసార్లు రావు. పరిస్థితుల్ని మనం మన ఆధీనం ఉంచుకోలేం. అలాగే మన పిల్లల్ని కూడా మన ఆధీనం ఉంచుకోలేం. వాళ్ళ ఇష్టాలకు మనం అడ్డు చెప్పలేం. వారు నష్టపోయిన తర్వాత చూసి ఏడవటం మినహా ఇంకేమీ చేయలేం. ఇది జీవిత పాఠశాలలో తల్లిదండ్రుల దుఃఖానికి కారణమవుతుంది. ఆలోచించండి. వెళ్ళాడు యోసేపు. చూడండి, ముప్పై ఏడో అధ్యాయంలో ఇరవై మూడో వచనం నుండి నేను ఇరవై ఏడో వచనం వరకున్న భాగాన్ని చదువుతాను. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని, అతడు తొడుక్కొని ఉండిన విచిత్రమైన నిలువుటంగీని తీసివేసి అతని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కనులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలము, మస్తకియు, బోళమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువల్ల ఏం ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవా, మీరు మా దుఃఖాన్ని ఎరిగిన వారు. మేము వాపోవటం, అయ్యో అని బాధతో మూలగటం మీకు వినపడుతూనే ఉంది, మీకు తెలుసు. కానీ దాని వెనుక మేము నేర్చుకోవాల్సిన పాఠం ఉందని, మీరు అన్నీ మీ హస్తాల్లో అట్టిపెట్టుకున్నారని, సమస్తం మీ స్వాధీనంలోనే ఉందని మేము గుర్తెరిగిన వారమై ధైర్యం తెచ్చుకుని మీరు కార్యం చేసేటంత వరకు ఎదురు చూసి నిరాశ చెందక, కృంగిపోక, వేదనలో మునిగిపోకుండా ఉండడానికి నీ కృపను మరోసారి అర్థిస్తున్నాం. తండ్రి, విస్తారమైన పనిపాటుల మధ్య ఈ వాక్యాన్ని వినడానికి మా ప్రియులు సిద్ధపడి వచ్చారు. ఉన్న తీవ్రమైన పరిస్థితులు, మానసిక ఒత్తిడుల మధ్య ఈ వాక్యాన్ని వింటున్నారు. వారి అంతరంగానికి కొద్దిపాటి స్వాంతనను కలుగనిమ్మని, మీ ఆత్మకార్యం వింటున్న వారి అంతరంగాల్లో జరగనిమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్ఠ ఉన్నత నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, అతడు రావడం చూడగానే అతన్ని పట్టుకుని అతని పై వస్త్రాన్ని లాగేశారు. నిలువుటంగిని తీసేశారు, పై వస్త్రాన్ని తీసేశారు. అతన్ని పట్టుకుని గుంటలో పడద్రోశారు. వస్త్రం నిన్ను అవమానించడం తీసివేయడం అనేది, వస్త్రం తీసివేయడం అనేది అవమానించడం. సహోదరుల చేత అవమానించబడడం అనేది జరిగింది. యోసేపు అవమానించబడినవాడయ్యాడు. తన సహోదరులే తన వస్త్రాలను తీసేసి తనను అర్ధనగ్నంగా ఆ ఎండలో గుంటలో తోశారు. గుంటలో తోయ తోయడం అనేది హింసించడం అవుతుంది కదా. అవమానం గుండా మనం ప్రయాణం చేస్తుంటాం. ఒక్కోసారి మనం చేయని పనికి మనం అవమానించబడడం అనేది తటస్థించే అవకాశం నూటికి నూరు పాళ్ళు ఉంది. వాస్తవానికి మీరే ఆలోచించండి, యోసేపు చేసిన తప్పేమిటి? అన్నలకు ఎందుకంత కక్ష? ఒకటే, వాళ్ళ ఆలోచన ఏమిటి? అతని యొక్క కలలను అంటే వమ్ము చేయాలి. అతని భవిష్యత్తులో తాను ఏం కావాలి అనుకుంటున్నాడో దేవుని యొక్క భవిష్యత్ దర్శనాన్ని వాళ్ళు నాశనం చేయాలి అని సంకల్పించారు. జ్ఞాపకం పెట్టుకోండి, మనుషులు మీ ఎదుగుదలకు ఆటంకం అయితే మీ భవిష్యత్తును నాశనం చేయడానికి వారు తమ వంతు నష్టం చేయడానికి సంకల్పిస్తే ఆ అవమానాన్ని భరించడానికి, ఆ హింసను సహించడానికి మనకు శక్తి సామర్థ్యాలు సరిపో సరిపో. ఎంత వేదన అవుతుందో. వచ్చిందెందుకు? వారి క్షేమ సమాచారం కనుక్కుని తండ్రికి చెప్పడానికి. ఎంత దూర ప్రయాణం చేసి వచ్చాడు? మన కోసం ఇంత దూర ప్రయాణం చేసి వచ్చిన వ్యక్తిని మనం ఎలా సన్మానించలేకపోయినా అవమానించకుండా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంటుంది కదూ.
హింసించడం మాని అతనితో మర్యాదగా ప్రవర్తిస్తే బాగుండు కదా అనిపిస్తుంటుంది. మనం సహజంగా మనుషుల నుంచి సన్మానాన్ని కోరుకుంటాం, అంతేకాకుండా మర్యాదను కోరుతాం. కానీ ఆ రెండు లభించకపోవడం సర్వసాధారణం సర్వసాధారణం. ఇక్కడే ఓ మాట చెప్పనివ్వండి. చాలాసార్లు మనం అవమానాల గుండా వెళుతున్నామని దుఃఖపడతాం. అవమానించబడ్డామని తిరిగి ఒక మాట కూడా చెప్పకుండా మనం బ్రతిమలాడిన సందర్భాలు జ్ఞాపకానికి వస్తాయి జ్ఞాపకానికి వస్తాయి. వాళ్ళు మన ముఖాన్ని లక్ష్యం చేయకపోవడమే కాదు, మన తండ్రి ముఖాన్ని కూడా లక్ష్యం చేయకపోవడం, ఇదంతా తండ్రి అంతరంగానికి గాయం అవుతుంది కదా అనే ఆలోచన కూడా సహోదరులకు రాకపోవడం అనేది నిజంగా ఎంత బాధాకరమైన సంగతో మీరు ఒకసారి ఆలోచన చేయండి. అవును కదా, వీళ్ళు బాధ పెడుతుంది యోసేపునే అనుకుంటున్నారు, కానీ తద్వారా అత్యధికంగా గాయపడేది ఎవరు? తండ్రి కదూ. అలాగే ఆత్మీయులంగా మనం ఒకసారి ఆలోచించేద్దాం. మనం మాట నేసాం అనుకుంటున్నాం, మనం అవమానపరిచాం అనుకుంటున్నాం, మనం వారిని బాధపెట్టి హింసించి పంపేశాం అనుకుంటున్నాం. కానీ బాధ పెట్టింది పరలోకపు తండ్రిని అనే సత్యం ఎప్పటికి అర్థమవుతుంది? మనం అవమానించింది మానవుణ్ణి కాదని, మనం హింసించింది ఒక సామాన్య మానవుణ్ణి కాదని, ఎవరి ఎడల ఆయన సంకల్పం కలిగి ఉందో ఆ సంకల్పం మీద తిరగబడుతున్నామనే సత్యాన్ని ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? యోసేపు జీవితంలో ఎంతటి వేదన, దుఃఖం ఉన్నాయో చెప్పడానికి వీలు కాదు. ఆలోచించండి. ఈ సమయంలో సహోదరుల మధ్య యోసేపు ఒంటరివాడు. అతని పక్షంగా ఎవరు నిలిచారు? రూబేను నిలిచాడు. నిలిచినవాడు ఏడి? నిలిచినవాడు ఏడి? వీళ్ళు అమ్మేద్దామని ఆలోచించినప్పుడు లేడు కదా. వీరు భోజనానికి కూర్చున్నారట. సహోదరుని వస్త్రం లాగివేసి అతని గోతులో తోసేసి ఆ పైన కూర్చుని వాళ్ళు భోజనం చేయడానికి సంకల్పించారు. అంటే అవమానించి హింసించి వారు సంతోషించడానికి కూర్చున్నారు తిని త్రాగి. లోకం మన మీద కక్ష కట్టినప్పుడు, మనల్ని బాధపెట్టి అవమానించడానికి తీర్మానం చేసుకున్నప్పుడు, మనల్ని హింసించడానికి వారు పంతం పట్టినప్పుడు చేయనివ్వండి. వారు చేసేవన్నీ ఒకానొక దినాన్న మన మేలు కోసమే అనే అవగాహన మనకు రావడానికి చాలా సమయం పడుతుంది, చాలా సమయం పడుతుంది. కానీ దేవుడు ఊరకనే నిలిచి చూస్తున్నట్టు కనిపిస్తున్న ఈ సందర్భాలలో మన ఒంటరితనం, మన దుఃఖం, మన వేదన ఇవన్నీ దేవుడు చూస్తూ ఊరుకోడు, చూస్తూ ఊరుకోడు. ప్రతి దానికి మనకు అవసరమైన సమస్తాన్ని భవిష్యత్తులో సమకూర్చేవాడుగా ఆయన ఉంటాడు. ఎవరిని అవమానించామో, ఎవరిని హింసించామో, ఎవరిని బాధ పెట్టామో, ఎవరిని దుఃఖపెట్టి పంపేశామో వాళ్లే చివరికి వీళ్ళని ఆదుకోవలసిన వారుగాను, వీరికి పట్టెడన్నం పెట్టేవారుగాను, వారి నీడనే ఉండవలసిన అగత్యత ఏర్పడే పరిస్థితి దేవుడు తీసుకుని వస్తాడు. అది దేవుని సంకల్పం. ప్రస్తుతానికి అది మనకు అర్థం కాకపోవచ్చుగాక కాకపోవచ్చుగాక ఒక్కసారి ఊహించండి మీరు, యోసేపు వచ్చిన దూరం ఎంత? మహా అయితే ఓ ఎనభై మైళ్ళు అనుకుందాం. కానీ పరలోకాన్ని విడిచి వచ్చిన మన సహోదరులో జ్యేష్ఠునిగా ఉండడానికి, మన సహోదరులో ఒకనిగా ఉండడానికి వచ్చిన ఆయన్ని మాత్రం లోకం అవమానపరచకుండా ఉందా? ఆయనను హింసించకుండా ఉందా? ఆయన బాధ పెట్టకుండా ఉందా? ఆయన దుఃఖపరచకుండా ఉండిందా? లేదు కదా, లేదు. అందుకనే కాబోలు హెబ్రీ గ్రంథకర్త ఒక అద్భుతమైన మాట రాస్తాడు. ఆ మాట ఎంతైనా ఆదరణిచ్చే మాట. దయచేసి మీరు చూడండి ఏమని రాస్తుందో. రెండవ అధ్యాయంలో పదో వచనం, ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. అంటే రక్షకునికైనా అదే మార్గంలో నడిచి రక్షించబడేవారికైనా ఒకే పద్ధతి, ఒకే మార్గం. శ్రమలు, అవమానం, వీటి గుండానే మనం ప్రయాణం చేయాలి. అందుకే అంటాడు, పరిశుద్ధపరచువానికిని పరిశుద్ధపరచబడి వారికిని అందరికీ ఒక్కటే మూలము అన్నాడు. అందరికీ ఒక్కడే మూలం, ఒకటే మూలం. ఈరోజు చాలామంది కుటుంబాలలో అవమానించబడి, దుఃఖపడి కృంగిపోయి నేలను అంటుకుని అన్నం మానేసి వేదన చెందుతూ రాత్రి మెలకువగా ఉండి కన్నీటిని దారులుగా ప్రవహింపచేస్తున్న ఎంతోమంది పిల్లలు మనకు కనపడతారు. ఎంతోమంది పెద్దవారు మనకు కనపడతారు. వారు కొద్ది కొంతమంది అసలు ఎవరికీ తెలియదు. వారి దుఃఖం ఆ వారికి, వారి దేవునికి, వారి దిండుకు మాత్రమే తెలుసు. వారి ఆవేదన, వారు పడుతున్న బాధ అవన్నీ కూడా వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. ప్రక్కన వారితో కూడా పంచుకోలేరు వాళ్ళు. కానీ ఒకటి జ్ఞాపకం చేసుకోండి, అంతటా వ్యాపించి ఉన్న ఆయన నిన్ను చూస్తున్నవాడు. నీ బాధను, నీ దుఃఖాన్ని, నీ అవమానాన్ని, నీ హింసను ఆయన పరిగణనలోనికి తీసుకునేవాడు. అనుమానం ఏం లేదు సుమా. ఆయన ఎప్పుడూ పట్టి పట్టనట్టుగా ఉన్నట్టుంటాడు, కానీ అలా కాదు. ఆయన సమస్తాన్ని లెక్క కట్టేవాడుగా ఉంటాడు. ప్రతి చర్యను వ్రాసేవాడుగా ఉంటాడు. ప్రతి చర్యకు రేపటి దినాన్న నిత్యత్వంలో మనం లెక్క చెప్పుకోవాలి. మనం పలికిన ప్రతి మాటకు లెక్క చెప్పాలి. మనం చేసిన ప్రతి దోషానికి లెక్క చెప్పాలి. మనం అవమానించిన ప్రతి అవమానానికి దేవుని ముందు తల వంచుకుని నిలబడాలి. మనం హింసించాం, మాటలతో హింసించాం, హీనపరిచి మాట్లాడాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడాం. వాస్తవానికి వీళ్ళు కలలు కనేవాడు అన్నారు. వాడు, వీడు, అసే, ఒసే అనేటువంటి పదాలు హీనమైన పదాలవి, నీచ పదాలవి. ఆ పదాలను వాడడం అనేది సంస్కృతి. ఆ పదాలు ఆడడం వాడడం అనేది అదేమైనా సంస్కారమా? కాదు కదా. అది సంస్కారహీనత. అలా మాట్లాడి అతని వస్త్రాన్ని లాగేసి అతని గోతిలో తోసేసి చుట్టూ కూర్చున్నారట భోజనం చేయడానికి. చూస్తూ తలెత్తి చూశారు. దూరం నుంచి ఎవరొచ్చారు? ఇష్మాయిలీలు వస్తున్నారు. ఎవరు ఇష్మాయిలీలు? ఎవరు వీళ్ళు? దాయాదులే కదా, హాగరు సంతానమే కదా. వీరేమో శారా సంతానం, వాళ్ళు హాగరు సంతానం. హాగరు సంతానానికి శారా సంతానాన్ని అమ్మివేయడం అంటే ఆత్మానుసారమైన వారిని శరీరానుసారులకు అమ్మివేయడం అనేది సర్వత్రా జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.
ఈ విషయాలు మనకు నొప్పి కలుగుతాయి. అరెరే, శరీరాను శరీరానుసారులైన చేతికి నా పిల్లల్ని ఎందుకు అప్పగించానా అనే బాధ యాకోబులో ఉండుండొచ్చు. తరువాత జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా అతడు కృంగిపోయి ఉంటాడు. ఎంత వేదన పడ్డాడో తర్వాత తరగతిలో చూద్దాం, తరగతి సమయంలో చూద్దాం మనం. ఆలోచించండి, అతన్ని గోతులో తోశారు. దూరంగా చూసినప్పుడు వారు ఏమేం తీసుకుని వస్తున్నారట రాశాడు అక్కడ. గుగ్గిలం, మస్తకి, బోళం, ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు, ఔషధాలు ఇవి. కానీ ఆ ఔషధాలు తీసుకుని వెళ్తున్న వారి వెంట రేపు ప్రపంచానికి చికిత్స చేయబోయే ఓ గొప్ప వైద్యుడిని కూడా వీరు పంపుతున్నారు. ప్రపంచానికి సంక్రమింపబోయే గొప్ప కరువునకు పరిష్కారం చెప్పగలిగిన వాణ్ణి వాళ్లతో పాటు ఐగుప్తుకు పంపుతున్నారు. ప్రస్తుతానికి దుఃఖపెట్టాం, పంపేశాం అనుకున్నారు. కానీ వారు పంపింది ఎక్కడికి, వారు పంపింది ఎవరిని వారు భవిష్యత్తులో చూస్తారు ఖచ్చితంగా. అతను చూసినప్పుడు తప్పనిసరిగా తప్పనిసరిగా అతన్ని బట్టి వారు వేదన చెందుతారు, దుఃఖపడతారు. నేను ఓ వ్యక్తిని గురించి విన్నాను చాలా సంవత్సరాల క్రితం. అతడు చాలా చిన్నవాడిగా ఉన్నాడు, క్యాష్ వాయించేవాడు. మొట్టమొదటి క్రైస్తవ పాటలు రికార్డ్ అయిన రోజుల్లో ఒక మంచి మ్యూజిషియన్ తిరుపతిలో ఉండేవాడు. అతని దగ్గర ఈ చిన్న కుర్రాడు ఉండేవాడు. ఈ కుర్రాడు ఆ క్యాష్ వేస్తున్నప్పుడు పాడడానికి పాడడానికి ఓ మంచి సింగర్ అతను పిలిచారు. అతని సినిమాకి సంబంధించిన వాడు. అతను వచ్చి ఆ చిన్న కుర్రాడిని చూసి అతను హీనపరిచాడు, తక్కువ చేశాడు. ఈ ఇతను వాయిస్తుంటే నేను పాడ్డామా అన్నాడట. కానీ తరువాత కాలంలో అతడు, ఆ కుర్రాడు మొత్తం భారతదేశం అంతటికీ సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్స్లో the best music director అయ్యాడు. కానీ తన పాటల్లో ఎన్నడూ ఈ గొప్ప సింగర్ని పాడనివ్వలే. డబ్బింగ్ చేసిన దాంట్లో పాడాడేమో తెలీదు. ఈ సందర్భం ఎందుకు నేను చెప్తున్నాను అంటే, ఏ రంగంలోనైనా అవమానించడం అనేది, హింసించటం అనేది, బాధ పెట్టడం అనేది కనపడుతూనే ఉంటుంది. కానీ బాధపడిన వారు, హింసింపబడిన వారు, దుఃఖపడిన వారు నీ దేవుడు రేపటి దినాన్న ఎంత ఉన్నతమైన స్థాయికి తీసుకుని వస్తాడో ఎరిగితే ఆనాడు తల వంచుకోవలసిన దుస్థితి ఏర్పడుతుంది అనే సత్యం ఈ జీవిత పాఠశాలలో మనం నేర్చుకోవాలి. అందుకనే ఎవరిని హీనపరచకండి, మనల్ని బయట విమర్శించిన వారిని హీనపరచకండి, మన గురించి చెడుగా చెప్తున్న వారిని గురించి మీరు మరి పదివేసి చెప్పకండి, మౌనంగా ఉండండి. ప్రస్తుతానికి చేతగానితనంగా అనిపించవచ్చు, ప్రస్తుతానికి మనం ఏం చేయలేని నిస్సహాయతగా ఉన్నట్టు అనిపించవచ్చు, దుఃఖంలో కృంగిపోవను వచ్చు. కానీ దానంతటినీ అనుమతించిన దేవుని సంకల్పం ఒకటి మన ఎడల, మన పిల్లల ఎడల ఉన్నది అనే సత్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు, ఎన్నడూ మర్చిపోకూడదు. దయచేసి చూడండి. అప్పుడు యూదా, మనం మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువల్ల ఏం ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వాడిని అమ్మివేయదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేరదని తన సహోదరులతో చెప్పాడు. ఇక్కడ యూదా ఓ చిన్న సలహా వారికి చెప్పాడు. ఎందుకు వాడిని చంపడం? చంపొద్దని అన్న రూబేన్ చెప్పాడు కదా, మరి మందల దగ్గరికి వెళ్ళుంటాడు. ఇక్కడే రెండు మాటలు నేను మీతో చెప్తాను. తప్పు చేసిన వాడు తన తమ్ముళ్ళు కూడా తక్కువైపోతాడు. అదే రూబేన్ జీవితం, అనుమానం లేదు. కానీ అమ్మివేయడానికి కారకుడైన వాడు రేపు అతని కోసం పూట పడవలసిన వాడవుతాడు. ఈ రెండు జరుగుతాయి. తప్పు చేసినవాడు అన్నదమ్ములకు తక్కువైపోతాడు, అమ్మివేయడానికి కారకుడైన వాడు అతని నిమిత్తం పూటపడవలసిన వాడు అవుతాడు. ఇది రేపటి భవిష్యత్. మనకు తెలుసు కనుక ముందుగా మాట్లాడుకుంటున్నాం, తెలియకపోతే మాట్లాడుకోలేం. అందుకనే లేఖనం మన కోసం ముందుగా వ్రాయించింది ఎందుకు అంటే రేపటి మన భవిష్యత్తుని ఈ లేఖనంలో చూడొచ్చు, నేటి జీవితాన్ని అద్దం వలె ఈ లేఖనంలో చూడొచ్చు, రేపటి భవిష్యత్తును కూడా లేఖనంలో చూడొచ్చు. వాక్య ప్రమాణాలు స్పష్టంగా నీతిమంతుని అడుగులను స్థిరపరిచే దేవుడు ఆయనని, ఆయన సరైన మార్గంలో నడిపించేవాడని మనకు ధైర్యం చెప్తున్నప్పుడు ఆయన మీద ఆనుకుని నెమ్మదిగా ముందు కొనసాగడం మనం చేయవలసింది. మర్చిపోకండి. సరిగ్గా ఇక్కడ అమ్మేద్దాం అని అనుకున్నారు. అమ్మేద్దాం అని అనుకున్నప్పుడు అమ్మేశాడు యూదా. అమ్మడానికి ప్రేరేపణ కలుగు చేశాడు, వారు అమ్మేశారు. ఆలోచించండి, ప్రభువుని అమ్మేశారు, యోసేపును అమ్మేశారు. యోసేపు ప్రపంచానికి అన్నం పెట్టినవాడయ్యాడు.
ప్రభు ప్రపంచానికి జీవాహారం అయ్యాడు. యోసేపు అవమానించబడ్డాడు, యోసేపు హింసించబడ్డాడు. నా ప్రియరక్షకుడు కూడా అవమానించబడి, హింసింపబడి, చంపబడి మూడవ దినాన తిరిగి లేచాడు. నేటికి సజీవుడిగా ఉన్నాడు. ఆయన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఆయన యొద్దకు వచ్చిన ప్రతి వ్యక్తి అంతరంగానికి ఆయన ఆదరణ, శాంతిని ఇవ్వగలిగినవాడు. అట్టి కృపను పొందడానికి ఆయన పాదాల దగ్గరకు ఈ రాత్రి వేళ రండి. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, మరోసారి ఈ సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మీ సన్నిధి పగలైనా రాత్రైనా మాతోనే ఉంది. ఏ సమయమైనా మీ పాదాల దగ్గరికి రావడానికి వారిని మీరు ప్రేరేపించండి అని విజ్ఞాపన చేస్తున్నాను. వారి అంతరంగంలో ఉన్న దుఃఖాన్ని నివారించండి. వారి అవమానాన్ని సన్మానంగా మారుస్తారని, వారి అడుగులన్నిటినీ స్థిరపరిచేవారని, మీ మీద సంపూర్ణంగా ఆనుకుని నడిచేటువంటి కృప మా ప్రియులందరికీ మాట్లాడుతున్న నాకును అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.